డీటెయిల్ చూస్తే ఛత్తీస్గఢ్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందం వల్ల తెలంగాణ తీవ్రంగా నష్టపోయింది. తక్కువ రేటుకే కరెంటు కొంటున్నట్లు అగ్రిమెంట్లు చూపినప్పటికీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఒప్పందం ప్రకారం ఒక్కో యూనిట్ ధర మూడు పాయింట్ తొమ్మిది సున్నా అని చెప్పగా అన్ని లెక్కిస్తే యూనిట్ ఖర్చు ఐదు పాయింట్ ఆరు నాలుగుకు చేరింది. దీంతో గత సర్కారు ఈ లెక్కలను దాచి ప్రజల్ని మభ్యపెట్టినట్టు స్పష్టమవుతోంది. గత ప్రభుత్వ అసంబద్ధ నిర్ణయాలతో రాష్ట్రానికి ఏకంగా ఆరు వేల కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లింది. తాజాగా ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుపై కాంగ్రెస్ సర్కార్ జ్యుడిషియల్ కమిషన్ వేయడంతో ఎంక్వైరీలో భాగంగా తవ్వినా కొద్దీ అనేక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. కరెంటును ఒకవైపు ఎక్కువ ధరకు కొని తక్కువ అని చెప్పుకున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయిల లెక్క సైతం తేల్చలేకపోయింది. దీంతో ఈ విషయంలో రెండు రాష్ట్రాల మధ్య వివాదం కొనసాగుతుంది. ఒక వెయ్యి ఎనభై ఒక్క కోట్ల బకాయిలు ఉన్నట్టు తెలంగాణ చెబుతుండగా తమకు ఇంకా ఒక వెయ్యి ఏడు వందల పదిహేను కోట్లు రావాల్సి ఉందని ఛత్తీస్గఢ్ విద్యుత్ సంస్థలు లెక్కలు చూపిస్తున్నాయి. ఈ వివాదంపై ఛత్తీస్గఢ్ ఇప్పటికే ఎలక్ట్రిసిటీ అప్పీలేట్ ట్రిబ్యునల్కు ఫిర్యాదు చేసింది. వాస్తవానికి తెలంగాణకు ఛత్తీస్గఢ్ విద్యుత్ రెండు వేల పదిహేడు చివరి నుంచి అందుబాటులోకి వచ్చింది. కానీ ఏ రోజు అక్కడి అక్కడి నుంచి వెయ్యి మెగావాట్ల కరెంటు సాఫీగా రాలేదని తెలుస్తోంది. దీంతో తెలంగాణ డిస్కంలు బహిరంగ మార్కెట్లో విద్యుత్ కొనుగోలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఫలితంగా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు రెండు వేల ఎనభై మూడు కోట్లు అదనపు భారం పడింది. కాగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ను తెచ్చుకునేందుకు గత బీఆర్ఎస్ సర్కార్ పవర్ గ్రిడ్ కార్పొరేషన్తో వెయ్యి మెగావాట్ల సరఫరాకు కారిడార్ బుక్ చేసింది. ఈ కారిడార్ కూడా రాష్ట్రంలోని విద్యుత్ సంస్థల కొంపముంచింది. బుకింగ్ అగ్రిమెంట్ ప్రకారం విద్యుత్ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా పీజీసీఐఎల్కు సరఫరా ఛార్జీలు చెల్లించాల్సిందే. దీంతో కరెంటు తెచ్చుకున్నా అదనంగా ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల ఛార్జీలు చెల్లించారు. దీనికి తోడు గత ప్రభుత్వ నిర్వాకంతో కారిడార్ల బుకింగ్ పేరిట మరింత నష్టం వాటిల్లింది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి విక్రాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. విక్రాంత్,
యశ్వాతి, తెలంగాణ రాజకీయాల్లో కూడా విద్యుత్ కొనుగోళ్ల కేసు కూడా ప్రస్తుతం చర్చనీయాంశమైంది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఆ, పెనుదుమారాన్ని రేపుతా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా విద్యుత్ ఒప్పందాలపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కూడా నోటీసులు కూడా పంపించారు. ఈ నేపథ్యంలో విద్యుత్ కొనుగోలు అంశం కూడా తెలంగాణలో సరికొత్త రగడను రాజేసిందని చెప్పుకోవచ్చు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంపై కూడా విచారణకు ఆదేశించింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో జరిగినటువంటి ఈ విద్యుత్ కొనుగోలు అంశంపై విచారణ చేపట్టింది. నిజ నిర్ధారణ కోసం కూడా కమిటీని వేసింది. జస్టిస్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కూడా వేసినటువంటి కమిషన్ లో కూడా మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. జూన్ నెల ఆ పదిహేను లోపే వివరణ ఇవ్వాలని కూడా నోటీసులో పేర్కొన్నారు. అయితే మాజీ సీఎం కేసీఆర్ కూడా నోటీసులు పంపడం సంచలనంగా మారింది. రాష్ట్ర రాజకీయాల్లో వివాదం చర్చనీయాంశంగా మారింది. దానికి పన్నెండు పేజీల లేఖ కూడా ఇటీవలే ఆ మాజీ సీఎం కేసీఆర్ కూడా రిప్లై ఇచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా కూడా ఛత్తీస్గఢ్ విద్యుత్తులో కూడా దాదాపు ఆరు వేల కోట్లకు పైగా కూడా రాష్ట్రానికి నష్టం వాటిల్లిందని మాత్రం ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఛత్తీస్గఢ్ విద్యుత్ తో కూడా తెలంగాణ విద్యా విద్యుత్ సంస్థలు ఆ అంచనాలకు మించినంత నష్టపోయాయనేది మాత్రం వాస్తవంగా తెలుస్తా ఉంది. ఒప్పందం ప్రకారం కూడా ఒక్కొక్క యూనిట్ విద్యుత్ ధర కూడా దాదాపు మూడు రూపాయల తొంభై ఐదు పైసలకు మాత్రమే అని చెప్పినప్పటికీ అది పెరుగుతూ వస్తా ఉంది. ఛత్తీస్గఢ్ నుంచి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రం ఆ దాదాపు పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మిలియన్ యూనిట్లు, అంటే దాదాపు పద్దెనిమిది వేల యూనిట్లు కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు కొనుగోలు చేసింది. ఈ పద్దెనిమిది వేల యూనిట్లకు గాను ఏడు వేల పంతొమ్మిది కోట్లు కూడా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఆ ఇప్పటికే చెల్లింపులు పూర్తి చేసింది. అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి కూడా ఇప్పటి వరకు ఆ ఇంకా కూడా చెల్లించాల్సిన బకాయిలు కూడా దాదాపు వెయ్యి ఎనభై కోట్లు ఎనభై ఒక్క కోట్లు అంటే పదకొండు వందల కోట్ల వరకు కూడా ఇంకా బకాయి ఉంది తెలంగాణ రాష్ట్రం. ఈ నేపథ్యంలోనే ట్రాన్స్మిషన్ లైన్ ఛార్జీలు కూడా ఒక వెయ్యి మూడు వందల అరవై రెండు కోట్లు ఉన్నాయి. ఇవన్నీ లెక్కిస్తే కూడా ఆ దాదాపు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఒక్కో యూనిట్ కు తెలంగాణ రాష్ట్రం కొనుగోలు చేసిన వాస్తవ ధర మాత్రం మూడు రూపాయల తొంభై పైసలు. కానీ ఇవన్నీ లెక్క చూసుకుంటే ఒక్కో యూనిట్ కు ఖర్చు సుమారుగా ఐదు రూపాయల అరవై నాలుగు పైసలు ఖర్చు అయింది. ఈ లెక్కన చెప్పుకున్న రేటు కంటే కూడా వడ్డించిన ఛార్జీలలో కూడా దాదాపు మూడు వేల ఒక వంద నూట పది కోట్లు కూడా మనం అనుకున్న దానికి కూడా అధికంగా పెరిగింది. దాదాపు ఈ దీని వల్లనే మూడు వేల కోట్లకు పైగా కూడా రాష్ట్ర ప్రభుత్వంపై కూడా భారం పడతా ఉంది. ఈ బకాయిల విషయంలో రెండు రాష్ట్రాల మధ్య కూడా వివాదం తలెత్తింది. ఈ వివాదం కూడా ఇంకా కొనసాగుతానే ఉంది. ఆ వెయ్యి ఎనభై ఒక్క కోట్లు బకాయి ఉన్నట్టు మాత్రం తెలంగాణ రాష్ట్రం చెప్తోంది. కానీ ఛత్తీస్గఢ్ మాత్రం తమకు పదిహేడు వందల పదిహేను కోట్లు బకాయిలు ఉన్నట్లు కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ రెండు రాష్ట్రాల మధ్య కూడా దాదాపు ఆరు వందల యాభై కోట్లకు పైగా కూడా వ్యత్యాసం కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ బకాయిల వివాదంపై కూడా ఇప్పటికే ఆ నేషనల్ ఎలక్ట్రిసిటీ అప్పీల్ కు కూడా ట్రిబ్యునల్ కు కూడా ఇప్పటికే ఆ రాష్ట్రం కూడా ఫిర్యాదు చేసింది. మొత్తం ఛత్తీస్గఢ్ నుంచి కూడా రెండు వేల పదిహేడు నవంబర్ మాసం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం ఆ ఈ విద్యుత్ ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే ఈ రెండు వేల పదిహేడు నుంచి కూడా ఇరవై రెండు వరకు ఆ దాదాపు రెండు వేల కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడింది అనేది మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. మొదటి నుంచి కూడా అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా జగదీష్ రెడ్డి ఉన్నప్పటికీ ఆ నల్గొండ జిల్లాకు సంబంధించిన నేతలు ప్రస్తుతం మంత్రులుగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఆ అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరు కూడా అప్పట్లోనే ఆ పెద్ద మొత్తంలో ఛార్జీలకు సంబంధించి కూడా అవినీతి జరుగుతా ఉంది. ఆ తక్కువ డబ్బులకు పక్క రాష్ట్రాలు ఇస్తున్నప్పటికీ ఛత్తీస్గఢ్ నుంచి లోకా లోకాయుపార ఒప్పందంలో భాగంగానే ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి కూడా ఎక్కువ పైసలకు ఆ కొనుగోలు చేస్తుంది అనేది మాత్రం అప్పట్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున దయబట్టింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందో ఆ వెంటనే కూడా విద్యుత్ అంశంపై కూడా ఆరా తీసింది. దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సమీక్షలు జరిపారు. ఈ నేపథ్యంలోనే వీళ్లకు అనుమానం మరింత పెరిగింది. విద్యుత్ అధికారులు కూడా చెప్తున్న దాని ప్రకారం ఆరు వేల కోట్లకు పైగా కూడా ఎక్కువగా చెల్లింపులు జరిగాయి. ఇంకా కూడా వెయ్యి కోట్ల బాకీ ఉన్న నేపథ్యంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం విస్తుపోయింది. ఈ నేపథ్యంలోనే జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో కూడా కమిషన్ ఏర్పాటు చేసింది. కేవలం ఆ వాస్తవానికి గత కూడా ఎక్కువగా ఆ కింద కూడా బుకింగ్ చేస్తున్న పరిస్థితి కనిపించింది. ఫలితంగా రెండు వందల అరవై కోట్లు కూడా కట్టాలని కూడా డిస్కంలు ఇప్పటికే నోటీసులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి ఇప్పటి వరకు కూడా తెలంగాణ ఈఆర్సీ కూడా ఇంతవరకు కూడా దీనికి సంబంధించి కూడా కనీసం ఆమోద ముద్ర కూడా వేయని పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఆమోదం లేకుండానే ఛత్తీస్గఢ్ కు చెల్లించినటువంటి వేల కోట్ల రూపాయలన్నీ కూడా అడ్డదారి చెల్లింపులే అనేసి కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆరోపిస్తా ఉంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ దుమారం లేపినటువంటి ఈ విద్యుత్ కొనుగోలు అంశం కూడా ఏ విధమైన మలుపులు తిరుగుతుందో కూడా చూడాల్సి ఉంటుంది. Swathi.
Right, thank you Vikrant, thanks for the details.
కేవలం వెయ్యి మెగావాట్ల కారిడార్ సరిపోతుండగా అనవసరంగా మరో వెయ్యి మెగావాట్ల విద్యుత్ సరఫరాకు అడ్వాన్స్గా కారిడార్ను అప్పటి ప్రభుత్వం బుక్ చేసింది. ఆ తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి ఆ స్థాయిలో విద్యుత్ లభించే అవకాశం లేదని కారిడార్ను అర్ధాంతరంగా రద్దు చేసుకుంది. ఈలోగా జరగాల్సిన నష్టం జరిగింది. పరిహారం కింద రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను కట్టాలని డిస్కంలకు పీజీసీఐఎల్ నోటీసులు జారీ చేసింది. పైగా ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి ఇప్పటివరకు తెలంగాణ ఈఆర్సీ ఆమోద ముద్ర వేయనే లేదు. ఇలా ఈఆర్సీ ఆమోదం తెలియకుండా లేకుండా ఛత్తీస్గఢ్కు చెల్లించిన వేల కోట్ల రూపాయలన్నీ అడ్డదారి చెల్లింపులుగానే పరిగణించాల్సి ఉంటుందని వాదనలు వినిపిస్తున్నాయి. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ ఇప్పటి వరకు పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మిలియన్ యూనిట్ల కరెంటు కొన్నది. ఇందుకోసం ఇప్పటి వరకు ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల చెల్లింపులు చేసింది. ఛత్తీస్గఢ్కు ఇంకా ఒక వెయ్యి ఎనభై ఒక్క కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని తెలంగాణ సర్కారు లెక్క తేల్చింది. దీనికి తోడు ట్రాన్స్మిషన్ లైన్ ఛార్జీలు ఒక వెయ్యి మూడు వందల అరవై రెండు కోట్లు అయ్యాయి. ఇవన్నీ లెక్కిస్తే ఒక్కో యూనిట్ ఖర్చు ఐదు పాయింట్ ఆరు నాలుగుకు చేరింది. ఈ మూడు అంశాలను చూసిన రాష్ట్ర ఖజానాపై దాదాపు మూడు వేల నూట పది కోట్ల అదనపు భారం పడినట్లు స్పష్టమవుతోంది. ఛత్తీస్గఢ్తో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందం వల్ల తెలంగాణ తీవ్రంగా నష్టపోయింది. తక్కువ రేటుకే కరెంటు కొంటున్నట్లు అగ్రిమెంట్లో చూసినప్పటికీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఒప్పందం ప్రకారం ఒక్కో యూనిట్ ధర మూడు పాయింట్ తొమ్మిది సున్నా అని చెప్పగా అన్ని లెక్కిస్తే యూనిట్ ఖర్చు ఐదు పాయింట్ ఆరు నాలుగుకు చేరింది. దీంతో గత సర్కారు ఈ లెక్కలను దాచి ప్రజల్ని మభ్యపెట్టినట్లు స్పష్టమవుతోంది. గత ప్రభుత్వ అసంబద్ధ నిర్ణయాలతో రాష్ట్రానికి ఏకంగా ఆరు వేల కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లింది. తాజాగా ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుపై కాంగ్రెస్ సర్కార్ జ్యుడిషియల్ కమిషన్ వేయడంతో ఎంక్వైరీలో భాగంగా తవ్వినా కొద్దీ అనేక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. కరెంట్ను ఒకవైపు ఎక్కువ ధరకు కొని తక్కువ అని చెప్పుకున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయిలు లెక్క సైతం తేల్చలేకపోయింది. దీంతో ఈ విషయంలో రెండు రాష్ట్రాల మధ్య వివాదం కొనసాగుతుంది. ఒక వెయ్యి ఎనభై ఒక్క కోట్ల బకాయిలున్నట్టు తెలంగాణ చెబుతుండగా తమకు ఇంకా ఒక వెయ్యి ఏడు వందల పదిహేను కోట్లు రావాల్సి ఉందని ఛత్తీస్గఢ్ విద్యుత్ సంస్థలు లెక్కలు చూపిస్తున్నాయి. ఈ వివాదంపై ఛత్తీస్గఢ్ ఇప్పటికే ఎలక్ట్రిసిటీ అప్పీలేట్ ట్రైబ్యునల్కు ఫిర్యాదు చేసింది. వాస్తవానికి తెలంగాణకు ఛత్తీస్గఢ్ విద్యుత్ రెండు వేల పదిహేడు నుంచి చివరి నుంచి అందుబాటులోకి వచ్చింది. కానీ ఏ రోజు కూడా అక్కడి నుంచి వెయ్యి మెగావాట్ల కరెంటు సాఫీగా రాలేదని తెలుస్తోంది. దీంతో తెలంగాణ డిస్కంలు బహిరంగ మార్కెట్లో విద్యుత్ కొనుగోలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఫలితంగా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు రెండు వేల వరకు రెండు వేల ఇరవై రెండు వరకు రెండు వేల ఎనభై మూడు కోట్లు అదనపు భారం పడింది. కాగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి ఈ విద్యుత్ సరఫరా నిలిచిపోయింది.